హల్లెలూయా. దేవుని పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువనే ఎటు రీతిగా ఆయన పరిశుద్ధ పాద సముఖంలో నివసించడానికి చక్కటి యోగ్యత, ధన్యత మనకి ఇచ్చాడు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన గణనామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికి మహోన్నతుడైన యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరు అంత బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవ ఆశీర్వాదాలు పొందండి. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరిచి చూడండి. లేని పక్షాన్ని చదివే చక్కటి మాట జాగ్రత్తగా విని గ్రహించాలని మనవి చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయంలో 3వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఆ మాటను చదువుతాను, చాలా జాగ్రత్తగా ఈరోజు గమనిద్దాం. ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా?
ఎముకలు గలవా?
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించునుగాక. చిన్న ప్రార్థన చెప్దాం, తలల వంచి కళ్ళు మూసుకునండి. మహోన్నతుడు మీకు వందనాలు. మహోన్నతమైన నీ నామమును బట్టి నూతన ఉదయకాల సమయంలో మేము క్షేమముతో ఆరోగ్యముతో సజీవులుగా ఉండే ధన్యత ఇచ్చారు. మీకు వందనాలు.
వందనాలు.
ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు పాలిభాగస్తులు వీక్షిస్తుండగా బలపరచు, స్థిరపరచు. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా మంది పిల్లలు ఈ మాటలు బహుశా ఇంతకు ముందు వినే ఉంటారు, మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రవక్తడైన యెహెజ్కేలు వచ్చిన దర్శనంలో ప్రభువు చెప్తున్న మాటలు అంటారు. యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతూ నరపుత్రుడా అని పిలిచాడు. ఏంటి ప్రభువా, నిన్ను ఒక చోటకి తీసుకెళ్తాను రా అన్నట్లుగా ఒక లోయలో దింపినప్పుడు ఆత్మవశుడిగా ఉన్నాడు.
లోయలో ఉన్నాడు.
ఆ లోయలో కళ్ళతో చూసేసరికి చుట్టూ చూశాడు.
చూశాడు.
ఏమున్నాయి అని అడిగాడు ప్రభు.
అడిగాడు ప్రభు,
నరపుత్రుడా, ఇవన్నీ ఏంటి అని అంటే ఎండిపోయిన ఎముకలు దేవా.
దేవా రైట్
రైట్. వెంటనే ఒక ప్రశ్న వేశాడు ఆయన,
ఆయన
ఎండిపోయిన ఎముకలు బ్రతుకుతాయా?
ఉంటాయా
ఎలా చెప్పగలుగుతాం కదా, ఎలా చెప్పగలుగుతాం?
కదా?
ఒకవేళ మనకే ఆ ప్రశ్న వచ్చిందనుకోండి, మన ముందు చాలా రకాల మనుషుల యొక్క ఎముకలు గుట్టలుగా పడున్నాయి.
ఉన్నాయి.
ప్రభు దర్శనంలో వచ్చి మన పేరు పెట్టి పిలిచి, నీ ముందున్న ఈ ఎండిపోయిన ఎముకలు బ్రతుకుతాయా అని అడిగారు అనుకోండి, మనం సమాధానం చెప్తామా? ఎట్టి పరిస్థితుల్లో సమాధానము చాలా కష్టం. ఎందుకంటే చాలా సులభంగా మనం ఏంటంటే బ్రతకవండి, అది ఎలా సాధ్యమని అనేస్తాం. ఇక్కడ ప్రవక్త యెహెజ్కేలుకు వెనుకబడినటువంటి స్థితిలో ఉన్న దేవుని ప్రజల దర్శనం ఇవ్వబడింది. ఇక్కడ ఎండిపోయిన ఎముకలు అంటే వెనుకబడినటువంటి ప్రజల దర్శనం. అది అత్యంత అధికమైన మరియు బహుగా ఎండినటువంటి ఎముకల యొక్క ఈ లోయ వెనుకబడిన ప్రజల యొక్క భయానకమైన స్థితిని వివరిస్తూ ఉంటుంది. పిల్లల వారు తిరిగి రాలేనటువంటి స్థితిలో పరిస్థితుల్లో ఉన్నారు. వెనుకబడిపోయి విశ్వాసంలో ఆత్మీయతలు వెనుకబడి తిరిగి రాలేని పరిస్థితులు ఉన్నారు. ఆ ప్రజలు బహుశా మన ఆశ విఫలమైపోయింది అని చెప్పి దుఃఖిస్తున్నారు. 11వ వచనం ఉందన్నమాట. దేవుడు ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని ప్రవక్తను అడిగేవాడు. అయితే ప్రవక్త అన్నాడు, ప్రభువా యెహోవా, అది నీకే తెలుసాయా, మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వసృష్టి నీకు మాత్రమే తెలుసు అని తిరిగి దేవుణ్ణే ప్రశ్నించినటువంటి విధానం నీకు తెలుసు అని. మానవ దృక్పథం నుండి మనం చూస్తే కనుక ఆ పరిస్థితి పూర్తిగా అసాధ్యమని మన కోణంలో ఆలోచిస్తే, మనిషి యొక్క దృక్పథంలో చూస్తే కనుక ఎండిపోయిన ఆ ఎముకలు బ్రతకడం అనేది అసాధ్యం. ప్రియులు గమనించండి, నేటి పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది, సరిగ్గా లేదు. ఆకారం మాత్రం ఉంది కానీ శక్తి లేదు. అందుకే దేవుని యొక్క వాక్యం పరిస్థితిని హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, పైకి భక్తి గల వారికి ఉండి వారిని భక్తి గల వారికి చేసేటువంటి శక్తిని ఆశ్రయించకుండా ఉంటున్నారని చెప్పి. పేరుంది కానీ జీవము లేదు. సార్దీస్ సంఘంలో ఉన్నటువంటి క్రీస్తు మాట్లాడుతున్నాడు, సార్దీస్ సంఘం హెచ్చరిస్తున్నాడు ఆయన. అయ్యా సార్దీస్ సంఘం, జీవిస్తున్నావు అనే పేరు మాత్రం ఉందయ్యా, కానీ నీవు మృతుడవే. ధన సమృద్ధం కానీ ధన దర్శనము లేదు, కార్యకలాపాలు ఉన్నాయి కానీ ప్రేమ లేదు, విస్తరించడానికి బదులుగా విభజనలు ఉన్నాయి. పిల్లరా, ప్రసంగి మాటలు చెప్పాలంటే న్యాయం ఉండాల్సినటువంటి స్థానములో దుర్మార్గత జరుగుతూ ఉంది. నీతి ఉండాల్సినటువంటి ఆ పరిస్థితుల్లో అతిక్రమము నాకు కనబడుతుందని చెప్పి ప్రసంగి భక్తుడు అంటున్నాడు. మనకు హాయినిచ్చేటువంటి గృహాలు, సుఖంగా నడిపేటువంటి కార్లు, హాయిగా కూర్చున్నటువంటి ఆలయాలు, హాయిగా వినడానికి ప్రసంగాలు ఉన్నాయి. అయితే క్రీస్తు ప్రభు వారి యొక్క నిందను గూర్చినటువంటి ఆ ఆలోచన మనకు పూర్తిగా తెలుసు, గమనించాలి. ఆ తెలిసినా కూడా ఆ నిందను భరించడానికి మనం వెనుకున్నాం, ఎక్కడ వెనక ఎండిపోయిన స్థితిలో ఉన్నాం. వీళ్ళు గమనించండి, దేవుడు సంఘాన్ని విడిచిపెట్టడండి.
దేవుడు ఉజ్జీవం కోరుకుంటూ ఉన్నాడు సంఘములో.
సంఘములో
ఒకవేళ మనం ఎండిపోయిన స్థితిలో ఉన్నా, వెనకబడిన స్థితిలో ఉన్నా కూడా ప్రియులారా, దేవుడు మాత్రము తన సంఘాన్ని వదులుకోలేదు, వదులుకోడు కూడా ఎప్పటికీ.
ఉన్న కానీ లేదు, ఎప్పటికీ
పాతాళలోక ద్వారముల తుదకు సంఘం ఎదుట నిలవనేరకపోవడం అనేది నిజం.
నిజం.
నిలబడలేవట సంఘం ముందు.
ముందు
మనం మాత్రం పిల్లల ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు వలె దేవుని యొక్క వాక్కును ప్రవచిస్తూ ఉండాలి, దేవుని పని చేస్తూ ఉండాలి, దేవుని మాటలు ఇతరులకు వివరిస్తూ ఉండాలి.
వలె ఉండాలి, ఉండాలి, ఉండాలి కదా.
వాక్యం అంటుంది కదా, తాళక బోర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగల కేకలు వేయండి, నా జనులకు వారి పాపాలు తెలియచేయండి, వారు భక్తిపరులైనట్టు నటిస్తున్నారని చెప్పేసి అంటున్నాడు పిల్లరా.
చేయండి, చేయండి, పిల్లలు
నేను అంటాను, ఉదయకాల సమయంలో ఒకవేళ మనం ఆ స్థితిలో ఉన్నామేమో, దేవుడు నిన్ను అడుగుతున్నాడేమో, ఎండిపోయిన స్థితిలో ఉన్నావు నీవు, బ్రతుకుతావా?
నీవు
ఆశ నీలో ఉందా? ఆ కోరిక నీలో ఉందని అడిగినప్పుడు మనం చెప్పాలి, నేను బ్రతుకుతానా లేదో నీకు తెలుసాయా.
అడిగినప్పుడు
ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలు గమనించి మన విశ్వాస స్థితి ఎలా ఉంది.
ఎలా ఉంది
అప్పుడు సంఘము తను ఉండాల్సిన స్థితికి వస్తుంది. కానీ ఒక గొప్ప సైన్యం వల్ల నిలబడి క్రీస్తు కొరకు సర్వలోకాన్ని కూడా జయిస్తుంది.
కానీ నిలబడి కొరకు
వాక్యం జ్ఞాపకం చేస్తున్నమాట. అది యెహెజ్కేలు గ్రంథంలో. లోకము తన అత్యంత దుస్థితి నందు అత్యంత ఉత్తమమైనటువంటి సంఘపు అవసరత కలిగి ఉంది నేటి నాన్న. ఆ సత్యాన్ని నేటి సంఘము గుర్తించాలి. ఎండిపోయిన పరిస్థితుల్లో ఉండి కూడా సంఘం ఎప్పుడు కూడా సజీవంగా జీవిస్తూ చిగురిస్తూ ఉండాలి.
సంఘం ఉండాలి.
దేవుడు కోరుకున్నది అదే.
అదే
కనుక ఉదయకాల సమయంలో ప్రియులరా, మనం అడగాల్సిన మాట ఏంటంటే, ఓ జీవాత్మ మా ద్వారా విరివిగా నీయము, జీవము శక్తితో నీ సంఘాన్ని ఉజ్జీవింప చేయమని చెప్పి మనం అడగాలి.
పిల్లరా, మేము సంఘాన్ని అడగాలి.
కనుక ఉదయకాల సమయంలో మరొకసారి జ్ఞాపకం చేస్తాను దేవుని సేవకునిగా, నేటి పరిస్థితి ఏమాత్రం కూడా బాగోలేదని దీని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈరోజు ఒకవేళ మన స్థితి ఎండిపోయి ఉంటే కనుక, మన ఆత్మీయ జీవితంలో వెనకబడిపోయి ఉంటే కనుక, ఈరోజే ఆ జీవితానికి స్వస్తి చెప్పేద్దాం పూర్తిగా. ప్రభుని వెంబడించడానికి, ప్రభు మాట వినడానికి, ప్రభు మాటలు ప్రవచిస్తుండడానికి స్వతహాగా స్వచ్ఛందంగా ధైర్యంతో ముందుకు వెళ్ళి ప్రభు మార్గంలో మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం.
వెళ్ళి
అంటే కృప పరిశుద్ధాత్ముడు మనకు దయచేయను గాక. తలలోంచి కన్ను మూసుకురండి, ప్రార్థన చేద్దాం.
చూడండి.
మహోన్నతుడు మీకు వందనాలు, సర్వలోక అధిపతి నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మరొకసారి ఈ ఉదయకాల ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా శ్రేష్టమైన మాట విన్నాం.
ఒకసారి ద్వారా విన్నాం.
ఎండిపోయిన ఎముకలు ఎత్తుకోగలవా, బ్రతుకుతాయని యెహెజ్కేలు ఉన్నప్పుడు అది నీ సర్వమెరుగు నీకు తెలుసు అని చెప్పి ప్రభువా సమాధానం చెప్పి ఈరోజు నేటి సంఘంలో మేము ఒకవేళ ఎండిపోయిన స్థితిలో ఉన్నామేమో, ఉజ్జీవం కావాలి, చిగురింపు కావాలి, నీ సహాయం అనుగ్రహించండి.
ఇప్పుడు రోజు సంఘము ఉన్నామేమో, కావాలి
విత్తబడి నీ మాటలు వింటున్న బిడ్డలందరి జీవితంలో నిరంతరం ఫలింపచేయండి.
మాటలు
ఘనత మహిమ మీరు పొందండి.
పొందండి.
యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడని నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.